కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
అలాగే జమ్మే కాదు, రాజస్థాన్ బార్మర్లో కూడా క్షిపణి తరహా వస్తువుల్ని గుర్తించారు స్థానికులు. పంట పొలాల్లో వాటిని గుర్తించినట్టుగా తెలుస్తోంది. ఇక గ్రామస్తులు ఇచ్చిన ఇన్ఫర్మేషన్తో స్పాట్ కి చేరుకున్నారు పోలీసులు, వాటిని పరీక్షిస్తున్నారు. ఇది పాకిస్తానే ప్రయోగించినట్లుగా అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఎస్, బార్మర్లో నుంచి మనం విజువల్ చూస్తున్నాం. క్షిపణి తరహా వస్తువు ఒకటి కనిపించింది. అండ్ రైట్ సైడ్ బాక్స్ లో చూస్తున్నాం. అలాగే అది వాడాల బెలిత్వాడ్కు సంబంధించిన వీడియో. అక్కడ డ్రోన్ల దాడి జరిగింది. ఆ శకలాలు కూడా సమీపంలోని ఇళ్లపై పడ్డాయి. ఇది అమృత్సర్లోని జల్లూపూర్ ఖైరాలో మనం చూస్తున్నాం. డ్రోన్ కి సంబంధించిన శకలాలు అది ఇంట్లోనే పడ్డం మనం చూస్తున్నాం. ఎస్, ఇంట్లో అక్కడ పశువులు ఉన్నాయి. సో ఇంటి చావిడిలో, ఇంటి వాకిల్లోనే డ్రోన్ పడిపోయింది. సో అదృష్టవశాత్తు ఎలాంటి ప్రాణ నష్టము జరగలేదు. ఈ విజువల్స్తోనే మనం క్లియర్గా అర్థం చేసుకోవచ్చు పాకిస్తాన్ ఎంత విచ్చలవిడిగా దాడులు చేస్తోంది. అసలు ఎవరి మీద చేస్తున్నాం, ఎక్కడ చేస్తున్నాం అనేది అస్సలు లేకుండా ఎవరైనా చనిపోని ఏమైనా కానీ భారత్ని నాశనం చేయడం మాత్రమే మా లక్ష్యం అంటూ పాకిస్తాన్ ఇంత మూర్ఖత్వానికి ఎంత బరి తెగిస్తుంది అనడానికి ఇదిగో ఇప్పుడు మనం TV9 screen మీద చూస్తున్న విజువల్సే దానికి నిదర్శనం. ఎందుకంటే ఏకంగా పాకిస్తాన్ ప్రయోగిస్తున్న డ్రోన్లు ఇళ్లల్లో పడిపోతున్నాయి. ఇళ్లల్లో, వాకిట్లల్లో, బంగ్లాల మీద, మేడ మీద, ఆ సావిడిలో, వాకిట్లలో పడిపోతున్నాయి. జనాలు వాటిని చూసి భయపడిపోతున్నారు. జస్ట్ ఒక్కసారి ఆలోచించండి, ఇట్లాంటి పరిస్థితుల్లో అక్కడ ప్రజలు ఎలా నిద్రపోగలుగుతారు, ఎలా ఇళ్లల్లో ఉండగలుగుతారు, ఎంత భయంతో ఉంటారు, పాకిస్తాన్ ఎంత దౌర్జన్యానికి, ఎంత దారుణానికి దిగుతుంది అనేది మనం ఈ విజువల్స్తో క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. అయినా సరే భారత రక్షణ వ్యవస్థ మనకి అండగా నిలుస్తోంది, అక్కడి స్థానిక ప్రజలకు భరోసానిస్తోంది, వాటిని సమర్థంగా తిప్పికొడుతోంది.
China chuinang yo CR. China.